ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.
హలో అండి, ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు నెక్స్ట్ డే తీసిన vlog అనమాట. ఇంకా మేమైతే ఆన్లైన్లో కొన్ని వెజిటేబుల్స్ అయితే ఆర్డర్ పెట్టాము తప్పని పరిస్థితిలో. ఎందుకంటే వాటిలో ఎప్పుడు కూడా కొంచెం ఫ్రెష్గా రావన్నమాట కూరగాయలు. ఇంకా మేము కూరగాయలు తెచ్చుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. అంటే వీళ్ళు కూడా కొంచెం బిజీ అయిపోయి మార్కెట్కి వెళ్ళడం కుదరట్లేదు అనమాట. మా అన్నయ్య వాళ్ళు బిజీ అయిపోయి. సో ఇంకా మేము వెళ్ళగలుగుతాం కానీ అవన్నీ కూరగాయలు మోయలేమన్నమాట. అదే వచ్చింది పెద్ద ప్రాబ్లము. ఇంక ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు, అలాగే మామిడికాయ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మార్నింగ్ లేచి ఇల్లు వాకిలంతా తుడిచేసుకుని, ఇంకా వాకిలి మొత్తం కూడా కడిగేసుకుని ముగ్గు అయితే పెడుతుందన్నమాట అమ్మ. నేను అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నాను. నేను ఏంటంటే ఇల్లు తుడిచి ఇంకా మాపు తడిబట్ట పెడతానని చెప్పి చెప్పానన్నమాట. ఇంక ఇక్కడైతే ముగ్గు వేసేస్తుంది. ఈ ముగ్గు నాకు చాలా ఫేవరెట్ అనమాట. నేను ఈ ముగ్గు ఎప్పుడు వేసానంటే మా అమ్మ వాళ్ళు పాతింట్లో ఉన్నప్పుడు వినాయక నవరాత్రులలో ఒక రోజు నేను వినాయకుడు పందిరి ముందు వేసాను అనమాట. మేము ఇంట్లో నార్మల్గా వినాయకుడిని పెట్టుకుంటాం కదా, అప్పుడు నేను ముగ్గు అయితే వేశాను. నాకు ఈ ముగ్గుతో కంటే కూడా చాక్ పీస్తో ఈజీగా వస్తుంది. అప్పుడు ఇంకా వేశాను. ఆ ముగ్గు నాకు ఎందుకో ఫొటోస్ చూస్తుంటే కనిపించింది. ఇంకా ఈ ముగ్గు వేపిద్దాము అమ్మతో అని చెప్పి అది ఫోటో చూపిస్తే అమ్మ ఫోటో చూస్తూ ముగ్గు అయితే వేసేస్తుంది అనమాట. ఇది ఇంకా మొత్తం కూడా డ్రై అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అమ్మ ఏంటంటే తడి దాని మీద వేస్తే మనకి ఏంటంటే ముగ్గు ఇలా గాలి వచ్చిన ఎగిరిపోకుండా చెరిగిపోకుండా కొంచెం మంచిగా అతుక్కునేటట్టుగా అవుతుందని చెప్పి ఇలా తడి ఉన్నప్పుడే ముగ్గు అయితే వేసేస్తుంది. ఇంక ఈ బార్డర్స్ అన్నా కూడా నాకు మోస్ట్లీ తిప్పుడు ముగ్గులు చాలా ఇష్టం అనమాట. ఇంకా అదే ఫోటో చూసుకుంటూ వేస్తూ ఉంది. ఈ వీడియోలో మా అమ్మ పాడిన ఒక దేవుడి సాంగ్ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే పాట ఎలా ఉందో చెప్తే మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. పాట ఒకవేళ బాగుంది అనిపిస్తే మీకు మీరు లైక్ చేయండి, అప్పుడు నాకు అర్థమవుతుంది కదా ఎంతమందికి నచ్చిందో అని చెప్పేసి. ఇంకా మీరు కామెంట్ చేశారనుకోండి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అమ్మ అయితే. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేనైతే ఇల్లంతా కూడా మాప్ కొట్టేస్తున్నానండి. ఇల్లంతా కూడా తుడిచేశాను. ఈ మాప్ ఏంటంటే ఒకటికి రెండు మూడు సార్లు తుడవాలన్నమాట తడి బట్టతో. ఈ టైల్స్ అట్లా ఉన్నాయి. మనం ఇల్లంతా కూడా క్లీన్గా నీట్గా తుడిచేస్తాం కదా, అంటే చీపురుతో డ్రై డ్రై చీపురుతో తుడుస్తాం కదా. తుడిచిన తర్వాత ఇలా మాప్ పెట్టేసరికి ఏంటంటే ఎక్కడ అతుక్కుని ఉంటాయో తెలియదు కానీ ఇట్లా కొంచెం దుమ్ము అంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ తడి బట్టతో మొత్తం ఇట్లా తుడిచేసి అట్లా రెండు మూడు సార్లు దాన్ని తుడిస్తే ఆ మట్టి అంతా కూడా పోతుంది, దుమ్ము మట్టి అంతా కూడా పోతుంది అనమాట. ఇవాళ చాలా మధ్యాహ్నం దాకా కొంచెం మాకు ఇట్లా బిజీ బిజీగానే గడవబోతుందండి. ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇంకా వంట చేసుకోవాలి, అలా దేవుడు పూజ చేసుకోవాలి. ఆల్రెడీ మా అన్నయ్య కొంచెం దగ్గర దాకా రీచ్ అవుతూ ఉన్నాడనమాట. అన్నయ్య వచ్చే లోపల మేము కంప్లీట్గా లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేసి రెడీగా ఉండాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే పాపం నిన్న అంతా ఫాస్టింగ్ ఉన్నాడు కదా, కొంచెం అలసిపోతాడు, అలసిపోయి వస్తాడు. కొంచెం మనం ఫుడ్ తొందరగా పెట్టేస్తే తినేసి తొందర పడుకుంటాడు. అప్పుడు నెక్స్ట్ డేకి కొంచెం డ్యూటీకి వెళ్ళడానికి కొంచెం ఈజీ అవుతుంది, లేదంటే ఇంకా అలసట అనేది తీరదు కదా, అదనమాట. ఇంకా ఇల్లంతా తడిపట్ట పెట్టేసిన తర్వాత ఒక లుక్ అయితే మీకు చూపిస్తున్నానండి. యాక్చువల్గా మా అన్నయ్య వాళ్ళు ఉంటే కనుక నేను అస్సలు ఇల్లు తడిబట్ట అనేది పెట్టాను, ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తుందని ఇంకా వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. కానీ మన చేతులతో మనం చే ఏదైనా పని చేసుకుంటే ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇంకా మా అమ్మ వచ్చేసి స్నానం చేసి రెడీ అయిపోయింది. ఇంకా పైనుంచి పువ్వులు కూడా తీసుకొచ్చిందనమాట పూజ చేయడానికి. మల్టీ టాస్కింగ్ చేస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఒకవైపు కుక్కర్ అవి పెట్టేసి మళ్ళీ ఇంకోవైపు పూజకి ఏర్పాట్లు చేసుకుంటూ అలా మల్టీ టాస్కింగ్ అయితే చేసుకుంటుంది. మొత్తానికి నేను వేయించిన ముగ్గు అయితే ఇదనమాట, చాలా బాగుంది కదా. ఇంకా ఇవి మా తోటలో కాసిన వంకాయలు, టమాటాలు అనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఈ విధంగా ప్లేట్లో అన్ని పువ్వులు కూడా విడివిడిగా అరేంజ్ చేసి పెట్టుకుంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తుంది అనమాట.
భైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణత్వరోగహేమ కింకిణీయ సత్కటి కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ఇంకా ఒకవైపు పప్పు, ఒకవైపు బియ్యం పెట్టేసిందండి. మాకు శివరాత్రి నెక్స్ట్ డే అంటే కంపల్సరీ మామిడికాయ పప్పు, వంకాయ కర్రీ ఉండాల్సిందే. అంటే ఎక్కువ శాతం ఇంకా అలా ఉండేటట్టుగా చేసుకుంటాం. అయితే వంకాయ కూర చేసుకుంటాం, లేదంటే ఆలుగడ్డ కూర చేసుకుంటాం. పప్పులో కూడా టమాటా పప్పు కానీ ఇంకా మామిడికాయ పప్పు కానీ చేసుకుంటామన్నమాట. ఇంకొక స్వీట్ కూడా చేస్తుంది అమ్మ. ఇంక ఇక్కడ అయితే కుక్కర్లలో ఒకవైపు రైస్, ఒకవైపు పప్పు పెట్టేసి ఇక్కడ దేవుడి పూజ అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా ప్రశాంతంగా చాలాసేపు దేవుడి దగ్గర కూర్చుని అలా పూజ అయితే చేసుకుంటుంది. ఇంకా ముందు దీపాలు పెట్టేసి పువ్వులు కూడా చాలా బాగా వచ్చాయి ఆ రోజు, మంచిగా అనిపించింది చూస్తూ ఉంటే. ఇంకా మాకు కొంచెం ఇవాళ ఒక సిచ్యువేషన్ మమ్మల్ని కొద్దిగా డిస్టర్బ్ చేసింది. దాని గురించి కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే దాని గురించి కొద్దిగా సపరేట్గా మాట్లాడాలి.
శేఖర ఆశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయశోభితం ఫాలలోచన జాత పావక దత్తమన్మథ విగ్రహం భస్మదిగ్ధకళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర.
నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా అన్నయ్య వచ్చేసాడు, ఫుల్ అలసిపోయాడు. ఇంకా ఫ్రెండ్స్తోని ఇంకా ఇంటికి రీచ్ అయిపోయానని చెప్పి ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. అమ్మ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నార్మల్గా వంట కూడా చాలా మటుకు ప్రిపేర్ అయిపోయింది. కాకపోతే దేవుడికి నైవేద్యం పెట్టక ముందు చూపివ్వకూడదు కాబట్టి ఇక్కడ నేనైతే చూపించట్లేదు. ఎండింగ్లో మీకు మేము ఏమేమి ఐటమ్స్ చేసాము ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడైతే నాకు తెలిసి అమ్మ స్వీట్ రెడీ చేయడానికి అన్నీ అంటే స్వీట్ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ గట్టు మీద చూసారా ఎంత ఇదిగా ఉందో మొత్తం అన్నీ. ఇంకా నేను వెనుకుండి ఏమేమి కావాలో చెప్తూ ఉంటే అవన్నీ అందిస్తూ ఉన్నానన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా ఒక సిచ్యువేషన్ మమ్మల్ని డిస్టర్బ్ చేసిందని, దాని గురించి నేను కొంచెం సపరేట్గా మాట్లాడాలి. ఈ వీడియోలో యాడ్ చేసామనుకోండి దాని గురించి ఎక్కువ మాట్లాడడానికి ఉండదు. అందుకని మీకు నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా దాని గురించి షేర్ చేసుకుంటానన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి మా లంచ్ రెసిపీస్ చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి సేమియా స్వీట్ అయితే చేసింది. మామిడికాయ పప్పు ఇంకా వంకాయ పచ్చికారం వేసి కూర చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఆ కూర. అదొకటి. ఇంకా వడియాలు, ఇంకా నెయ్యి, పప్పు ఉన్నప్పుడు నెయ్యి కంపల్సరీ కదా, ఇంకా నెయ్యి, అలాగే వేడివేడి అన్నం, పెరుగు. ఇవే మా లంచ్ రెసిపీస్. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇది వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట, ముందు రోజు చేసింది. సో ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి. మాకు చాలా లేట్ అయిపోయింది, తినేయాలి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా అందుకని. సో ఇంతేనండి ఇవాళకి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.